ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. ఈరోజు ఆణిముత్యాలు కార్యక్రమంలో ప్రతిష్టాత్మకమైన అన్నపూర్ణ పిక్చర్ పిక్చర్స్ బ్యానర్స్లో నిర్మించిన మొదటి ఆణిముత్యం లాంటి చిత్రం దొంగరాముడు. దొంగరాముడు చిత్రం, అందులో నవరసాల గాయని జిక్కి పాడిన పాట మనం గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. ఈ పాటకు సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎక్కడైనా పొరపాట్లు ఉంటే చెప్పండి, నేను సరి చేసుకుంటాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. దొంగరాముడు చిత్రంలో ఒక పాట, అందచందాల సొగసరి వాడు విందు భోంచేయ వస్తాడు నేడు చందమామ ఓహో చందమామ. అందచందాల సొగసరి వాడు విందు భోంచేయ వస్తాడు నేడు చందమామ ఓహో చందమామ. ఈ పాట మహానటి సావిత్రి చక్కటి నాట్యభంగిమలో చందమామను ఉద్దేశించి తన ప్రియుడి రాకను తెలుపుతుంది. సావిత్రి పాత్రకు ముందుగా వేరే ఆర్టిస్ట్ని అనుకున్నారు, కానీ నాగేశ్వరరావు సూచన మేరకు ఆయన సూచించారట ఆమె కావాలని. అందువల్ల నా మహానటినే ఎన్నుకున్నారు. అక్కినేని వారికి మహానటి అంటే చాలా అభిమానం. అన్నపూర్ణ వారి చిత్రాల్లో పెర్మనెంట్గా ఆమె హీరోయిన్గా ఎప్పుడూ ఉంటుంది. అసలు సినిమా ప్లాట్ ముందు ఏ విధంగా అనుకున్నారంటే, ఒక కథ చూసి లవింగ్ బ్రదర్స్ అనేటటువంటి ఆ కథను సినిమాగా మలచాలనుకున్నారు. లవింగ్ బ్రదర్స్ అంటే అందులో ఒక తమ్ముడు కోసం ఒక అన్న చాలా కష్టాలు పడి చదివిస్తాడు దొంగతనాలు చేసి. అయితే ఇందులో చెల్లెల కోసం అన్న ఎంతో శ్రమించి దొంగతనాలు చేసి ఆమె ఆమె యొక్క బ్రతుకును బాగు చేయాలని చూస్తాడు ఇందులో. ఆ విధంగా ఈ సినిమా మలచబడింది. అయితే ఈ సినిమాలో ఎప్పుడైతే అన్న చెల్లెల యొక్క అనురాగం గురించి ఈ సినిమా స్టార్ట్ అయిందో చేశారు, అప్పుడే ఈ సినిమా ఆనాడే ఈ సినిమా అద్భుతంగా ఆడుతుందని చెప్పి అందరూ జోస్యం చెప్పారు. జోస్యం చెప్పారు. చెప్పినట్టే ఈ సినిమా ఎక్కడ చూసినా సరే, నిజంగా ఏ సినిమా ఎక్కడ చూసినా తండోపతండాలుగా జనం వచ్చి కిక్కిరిసిపోయారు వాటి థియేటర్లో. చాలా థియేటర్లో వంద రోజులు ఆడింది ఈ సినిమా. ఇక పాటను రాసిన వారు సముద్రాల సీనియర్. ఆయన పాటల కోసం ఆ రోజుల్లో నిర్మాతలు ఎగబడేవారు.
సముద్రాల వారి పాట ఒకటి ఉంటే చాలు తమ సినిమాలో సక్సెస్ అయినట్టే అని సెంటిమెంట్ అందరిలో ఉండేది. సముద్రాల వారు రాసే పదాలు సముద్రం పెట్టే అలల మాదిరిగా కనిపించినా సముద్రపు లోతుల్లో ఉన్న అర్థాలని మనకి తెలియజేస్తూ ఉంటాయి. అంత అద్భుతమైన రచయిత అయిన తెలుగు సాహిత్య వినీలాకాశంలో ఒక ధృవతార సముద్రాల. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అల అలనాటి వారికి అందరికీ ఆయన గురించి తెలుసు. ఇక ఈ పాట గానం చేసిన వారు మధుర గాయని జిక్కి అన్నమాట. మనసులు పులకించేలా గానం చేశారు. ఆమె ఎన్నో మధురానుభూతమైన గీతాలు శ్రావ్యంగా పాడి తెలుగు ప్రేక్షకులను ఆనాడు అందరి మనసుల్లో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. జీవనదిలా సాగిపోతున్న జిక్కి గొంతులో తగ్గని మార్ధవం, వెల్లివిరిసే రంగురంగుల వలయాలు, చక్కటి భాషా పటిమ, వాచకంలో స్పష్టత, నేటివిటీ కలబోసి పాడడం వల్ల ఆమె పాట ఎంతో మధురంగా ఉండేది. ఆమె పాటలు చాలా శోభను కలిగించేవన్నమాట. చాలా పాటలు ఉన్నాయి జిక్కి గారు పాడిన పాటలు అన్నీ సూపర్ హిట్సే ఆ రోజుల్లో. అంటే ఈనాటి జనరేషన్కి కొంత తెలియకపోవచ్చు. ఇక సంగీతం విషయానికి వస్తే ఈ పాటకు పెండ్యాల నాగేశ్వరరావు గారు రాశారు. పాటలో వచ్చే పదాలను గుర్తిస్తూ సన్నివేశానికి తగినట్టుగా ఎలాంటి రాగాల్ని పాటలు సమకూర్చుకుని చెయ్యాలో ముఖ్యంగా ఆలోచించి బాణీలు కడతారు ఆయన. మనిషికి బాధైనా సంతోషమైన రస హృదయం గల పాటతోనే సేద తీరుతుంది. అలాంటి మహత్తర శక్తి సంగీతానికి మాత్రమే ఉంది. సంగీత సాగరంలో అమృతాన్ని పుట్టించిన పెండ్యాల గారు వారి పాటలు చిరస్మరణీయము, నభూతోన భవిష్యతి అని చెప్పక తప్పదు. ఈ పాటకు వారు ఎంచుకున్నటువంటి రాగం అందరికీ ఆమోద్యమైనటువంటి ఆమోద్యమైనటువంటి రాగం, చక్కటి రాగంలో ఆయన ఈ పాటను కంపోజ్ చేశారు. ఇక ఈ విషయ అసలు సినిమా విషయానికి వస్తే అంటే అభినయంలో చెప్పుకోవాలంటే సావిత్రి గారు ప్రియుని రాక కోసం చంద్రుని కోసం ఎదురు చూస్తున్న చకోర పక్షుల ఎదురు చూస్తూ ఉండగా కనిపించే చందమామను అడుగుతుంది. చందమామ అందచందాల గురించి చెప్తూ మురిసిపోతూ ఉంటుంది, తన ప్రియుడు వస్తాడు అని. నా ప్రియుడు నీకంటే గొప్పవాడు అని ఆమె ఈ పాటలో చెప్తుందన్నమాట. ఎంతో అద్భుతంగా ఆమె వయ్యారం చేస్తుంది. నమస్తే, సెలవు.